అందరికీ నమస్కారం. మన వీడియోలోకి స్వాగతం. మనకి ఈ నెలలో వచ్చే అమావాస్య సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆదివారం నాడు మహాలయ అమావాస్య అనేది ఏర్పడబోతుంది. అన్ని అమావాస్యల కంటే ఈ అమావాస్య చాలా విశిష్టతను కలిగినటువంటిది. సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఇలాంటి అద్భుతమైన అమావాస్య ఏర్పడుతుంది. ఈ అమావాస్యనే మహాలయ అమావాస్య. ఈ రోజున సూర్యగ్రహణం కూడా ఏర్పడబోతుంది. మహాలయ అమావాస్య అలాగే సూర్యగ్రహణం నియమాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన అంటే ఆదివారం రోజున మనకి అర్ధరాత్రి సమయంలో పాక్షికంగా సూర్యగ్రహణం అనేది ఏర్పడబోతుంది. అయితే రాత్రి సమయంలో సూర్యగ్రహణం ఏర్పడితే ఆ గ్రహణం ఆ గ్రహణ ప్రభావం అనేది మన భారతదేశం పైన కనిపించదు. కాబట్టి ఎలాంటి గ్రహణ నియమాలు పాటించవలసిన అవసరం కూడా లేదు. కానీ ఈ అమావాస్య నియమాలు మాత్రం తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ పాటించవలసిందే. సెప్టెంబర్ ఇరవై ఒకటిన మహాలయ అమావాస్య రోజున చనిపోయిన మన పెద్దలందరూ ఇంటి చుట్టూ తిరుగుతూ భూమిపైకి వచ్చిన పితృదేవతలను సంతోషపెట్టి వారిని పూజిస్తే మీ కుటుంబం మీకున్న కష్టాలు అన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. వారి ఆశీస్సులు మీపై మీ కుటుంబంపై ఎప్పుడూ కలుగుతాయి. కాబట్టి ఇంతటి విశిష్టతను కలిగినటువంటి ఈ మహాలయ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పక పెద్దలను పూజించాలి. వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి నమస్కారం చేసుకొని వారికి నైవేద్యంగా సమర్పించాలి. అదేవిధంగా ఆదివారం నాడు అంటే మహాలయ అమావాస్య రోజున ఉదయాన్నే నిద్రలేచి చక్కగా తలంటు స్నానం చేసుకొని ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకోవాలి. కుటుంబంలో ఉన్నవారంతా చక్కగా తలంటు స్నానాన్ని ఆచరించి పెద్దలున్నారు వారిని ఒకసారి స్మరించుకోవాలి. వారి చిత్రపటానికి చక్కగా దండం పెట్టుకొని వారి ఆశీస్సులను తీసుకోవాలి. వారి యొక్క చిత్రపటాన్ని తీసుకొని చక్కగా శుభ్రం చేసి కుంకుమ బొట్టు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. నువ్వుల నూనెతో చక్కగా దీ ఒక దీపాన్ని వెలిగించుకోవాలి. అయితే ఆ రోజు ఉపయోగించిన దీపం ప్రమిదను మనం అస్సలు మళ్ళీ తిరిగి ఉపయోగించకూడదు. ఇక మీ పెద్దలకు నైవేద్యంగా వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి నివేదించడం చాలా విశేషం. మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరికీ పెద్దల యొక్క ఆశీర్వాదం అనేది లభిస్తుంది. అదేవిధంగా ఇంట్లో చక్కగా సాంబ్రాణి పొగను వేసుకొని అమావాస్య రోజున చనిపోయిన పెద్దలకు భోజనం పెట్టి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబానికి పితృదోషాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా దూరం అవుతాయి. అదేవిధంగా సకల ఐశ్వర్యం అనేది ప్రాప్తిస్తుంది. వారి యొక్క ఆశీస్సులు మీపై మీ కుటుంబంపై ఎప్పుడూ ఉంటాయి. ఈ మహాలయ అమావాస్య రోజున ఇలాంటి నియమాలను మేము పాటించలేము అనుకునేవారు మీ పెద్దల పేరు మీద కానీ మీ స్తోమతకు తగినట్టుగా ఏదైనా సరే దానం చేయండి. ఇలా దానం చేస్తే కూడా వారు సంతోషించి వారి మనసుకు శాంతి అనేది కలుగుతుంది. ఈ అమావాస్య రోజున చేసే దానాలకు కోటి జన్మల పుణ్యఫలం అనేది లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పెద్దల యొక్క పేరు మీద ఏదో ఒకటి దానం చేయడం చాలా విశేషం. మరి ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య నాడు బ్రాహ్మణులకు తప్పనిసరిగా స్వయం పాకం దానం చేయడం చాలా విశేషం. ఈ అమావాస్య రోజు స్వయం పాకాన్ని దా స్వయం పాకం దానంగా ఇస్తే మీ పూర్వీకులు ఆత్మకు శాంతి అనేది లభిస్తుంది. కందిపప్పు, కూరగాయలు ఇలా మీకు తోచినంతది తీసుకువెళ్ళి బ్రాహ్మణులకు దానం చేసి వారి యొక్క ఆశీస్సులను తీసుకోవడం చాలా విశేషం.
ఈ మహాలయ అమావాస్య రోజున ఏది ఏది చేసినా చేయకపోయినా యజమాని తప్పనిసరిగా పెద్దలకు ఉచితంగా పితృతర్పణం వదలాలి. ఇలా చేయకపోతే వారి ఆత్మ అనేది శాంతించదు. కాబట్టి తర్పణం ఎలా వదలాలంటే ఇంటి యజమాని ఉదయాన్నే తలంటు స్నానం చేసుకొని ముందు దక్షిణ ముఖంగా నిలబడి నీటిలో నల్ల నువ్వులను కలిపి చనిపోయిన పెద్దలను స్మరించి ఆ నీటిని చేతిలో పోసుకొని కిందికి వదిలివేయాలి. ఈ అమావాస్య రోజున పితృతర్పణం వదిలితే ఈ సంవత్సరం మొత్తం మీ పూర్వీకులకు తర్పణం వదిలినంత పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఎందుకంటే ఈ అమావాస్య చాలా విశిష్టతను కలిగినటువంటిది కాబట్టి ఈరోజు చేసే దానాలు, ధర్మాలు, పితృతర్పణాలు ఇవి చేయటం వలన మీకు సంవత్సరం అంతా చేసిన ఫలితం అనేది లభిస్తుంది. అదేవిధంగా అమావాస్య నాడు తప్పనిసరిగా కాకులకు ఆహారం పెట్టడం చాలా విశేషం. ఎందుకంటే మన పెద్దలు మన ఇంటి చుట్టూనే తిరుగుతూ ఉంటారు కాబట్టి మహాలయ అమావాస్య రోజులందరికీ తప్పనిసరిగా కాకుల రూపంలో వచ్చి వారు ఆహారాన్ని స్వీకరిస్తారు. కాబట్టి కాకులకి ఆహారంగా ఏదైనా సరే పెట్టడం చాలా మంచిది. కాబట్టి ఈరోజు కాకులకు ఆహారం వేస్తే మీ పితృదేవతల ఆకలి తీరి సంతృప్తి చెందుతారు. అదేవిధంగా గోమాతకు ఆహారం కూడా పెట్టడం చాలా విశేషం. అదేవిధంగా గోమాతకు పచ్చిగడ్డి ఆహారంగా ఇస్తే ఎన్నో శుభ ఫలితాలు లభిస్తాయని మన పూర్వీకులు చెబుతున్నారు. ఇక మీ పూర్వీకుల ఆత్మకు శాంతి కలిగి స్వర్గలోకానికి చేరుకోవాలంటే ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ రావి చెట్టుకి ప్రదక్షిణలు చేయక మీ కుటుంబానికి ఉన్న భ్రాంతులన్నీ కూడా తొలగిపోయి ఇక అన్నీ మంచి జరుగుతాయి. భయంకరమైన నర నరదృష్టి కూడా తొలగిపోతుంది. ఈ అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ మనకి దృష్టి అనేది పోవాలి అంటే చక్కగా నల్ల దారాన్ని తీసుకొని మన కాలికి కట్టుకోవడం చాలా విశేషం. ఇలా కట్టుకోవడం వలన మనకి ఉన్న నరదృష్టి అనేది దూరం అవుతుంది. ఇక మీ ఇంటికి మంచి రోజులు రావాలి అంటే అమావాస్య రోజున ఒక గుమ్మడికాయను తీసుకొచ్చి ఇంటి గుమ్మానికి కట్టడం చాలా విశేషం. తొడిమెతో ఉన్న గుమ్మడికాయను తెచ్చుకొని పసుపు రాసి చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకొని ఒక ఎర్రటి వస్త్రంలో పెట్టి చక్కగా ఒక మూటలాగా కట్టి దానికి చక్కగా సాంబ్రాణి పొగను వేసుకొని మన ఇంటి గుమ్మాని దగ్గర కట్టుకోవాలి. అమావాస్య రోజున గుమ్మడికాయ కడితే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఆర్థిక సమస్యలు కూడా వెంటనే తొలగిపోతాయి. అదేవిధంగా అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సూర్య భగవానునికి ఆద్యం సమర్పించడం చాలా విశేషం. ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసుకొని ఆ నీటిలో ఎర్ర పూలు వేసి కాన తూర్పు ముఖంగా నిల్చొని సూర్యునికి నమస్కారం చేసుకొని నీటిని వదలడం చాలా విశేషం. ఈ విధంగా సూర్యునికి ఆద్యం సమర్పిస్తే సకల పాపాలు అన్నీ కూడా తొలగి ఇక మీ ఇంట్లో అన్నీ మంచి జరుగుతాయి. మీకు మంచి రోజులు ప్రారంభం అవుతాయి. పితృదోషాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. శని దోషాలు, రాహుకేతువుల యొక్క దోషాలు, ఇలాంటివి ఏవైనా దోషాలు ఉన్నవారు ఇవన్నీ ఇలాంటి ఏమైనా దోషాలు ఉన్నా సరే ఈ అమావాస్య రోజున నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు వేయండి. మీ జాతకంలో ఉన్న సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అలాగే ఈ అమావాస్య రోజున మీ ఇంటి యజమాని ఉదయాన్నే స్నానం చేసి ఇంటి గుమ్మానికి ముందు గంగా జలాన్ని చల్లి ఓం స్వాధాదేవ్యై నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు చదివి ఈ మంత్రాన్ని చదివితే మీ పితృదేవతల ఆకలి అనేది తీరుతుంది. విశేషంగా ఈ మహాలయ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రాళ్ళ ఉప్పుతో దృష్టి అనేది తీసుకోవడం చాలా మంచిది. కుడి చేతిలో కొంచెం రాళ్ళ ఉప్పును తీసుకొని మూడు సార్లు మన తలపై నుంచి దృష్టి అనేది తీసుకోవాలి. ఈ అమావాస్య రోజున చిన్నపిల్లలకి ఖచ్చితంగా నరదృష్టి అనేది తీయడం చాలా విశేషం. కాబట్టి చిన్నపిల్లలు ఉన్నవారు ఖచ్చితంగా కళ్ళు ఉప్పుతో చిన్నపిల్లలకి ఖచ్చితంగా దృష్టి అనేది తీయండి. ఈ అమావాస్య రోజున దృష్టి తీసుకుంటే నరదృష్టి దోషాలు కానీ తొలగిపోతాయి, ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. ఇక ఈ అమావాస్య నాడు ఎట్టి పరిస్థితుల్లో దూర ప్రయాణాలు అస్సలు చేయకూడదు. అలాగే శుభకార్యాలు కూడా చేయకూడదు. అమావాస్య రోజున కొత్త వస్త్రాలు ధరించకూడదు, కొత్త వాహనాలు కొనుగోలు చేయకూడదు, అలాగే కొత్త ఆభరణాలు కూడా ధరించకూడదు. నరదృష్టి సమస్యలన్నీ కూడా దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. ఈ మహాలయ అమావాస్య రోజున ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు చదవండి. మీ ఇంటికి సంపద అనేది రెట్టింపుగా పెరుగుతుంది. పితృదోషాలు అలాగే శాపాలు కూడా పితృశాపాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఈ అమావాస్య రోజున బ్రాహ్మణులకు గుమ్మడికాయను దానం ఇవ్వడం, అలాగే వస్త్రదానం చేయడం చాలా విశేషం. ఇలా చేయడం వలన సమస్త శుభాలు చేకూరుతాయి. అదేవిధంగా ఉప్పు, గోధుమలు, నెయ్యి, బియ్యం ఇలా ఏదో ఒకటి దానం చేస్తే పితృదేవతలు సంతోషిస్తారు. ఆ పితృదోషాలన్నీ కూడా తొలగి సిరి సంపదలతో ఐశ్వర్యంతో మీ ఇల్లంతా కలకలలాడుతుంది. వేద పండితులు సూచించినట్టుగా ఇక ఈ రోజున జుట్టును అస్సలు కత్తిరించకూడదు, గోళ్ళను కూడా కత్తిరించకూడదు. అమావాస్య రోజున పొరపాటున కూడా బియ్యం, గోధుమలు, చీపురు ఈ మూడు వస్తువులు అస్సలు కొనుగోలు చేయకూడదు. అలాగే ఈ రోజున నలుపు రంగు వస్తు వస్త్రాలను ధరించకూడదు. ఇంట్లో ఉన్న పసిపిల్లలు బయట తిరగకూడదు. మీ ఇంటికున్న అన్నీ కూడా తొలగాలంటే ఈ అమావాస్య రోజున మర్రి చెట్టుకు పసుపు కుంకుమ వేసి ఒక ప్రమిదను వెలిగించాలి. లో చక్కగా నెయ్యి పోసుకొని ఐదు ఒత్తులను వేసి ఆ మర్రి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి ఉన్న అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగి ఐశ్వర్య ప్రాప్తి అనేది లభిస్తుంది. ఈ అమావాస్య రోజున గాయత్రి మంత్రం చదవడం, కనకధార స్తోత్రాన్ని పఠించడం, ఇలా చేయడం వలన మీ కోరికలు తప్పక వెంటనే నెరవేరుతాయి. అదేవిధంగా ఈ అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి ఆ శివయ్యను పూజించడం వలన శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ మహాలయ అమావాస్య రోజున తాత ముత్తాతలను కానీ పూజించడం మీ కుటుంబానికి ఉన్న పితృదోషాలన్నీ కూడా తొలగిపోయి మీకు మీ ఇంటిలో ఉన్న వారికి సకల ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. ఆ పితృదేవతల ఆశీర్వాదం ఉన్నప్పుడే మనం ఏ పని ప్రారంభంకు చక్కటి విజయం అనేది ప్రాప్తిస్తుంది. కాబట్టి చక్కగా పితృదేవతలను పూజించండి, వారి యొక్క ఆశీస్సులను పొందండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.